ఇంకొకసారి అడుగుతున్నా, ఇతనెవరు?
నేనేం చేయలేదు జ్యోతి, అనవసరంగా నువ్వేం ఊహించుకోకు, వాడి మాటలు నమ్మకు. హే, ఇవన్నీ ఆపరా, జరిగింది చాలు. నా ఫ్యామిలీతో ఆటలేదు ఏంటి? నువ్వు చేసిందంతా నేను మర్చిపోతా.
నువ్వేం చేసావో నాకు తెలియాలి.
నన్ను నమ్ము, నేను ఇవన్నీ చెప్తా జ్యోతి. వాడిని వెళ్ళని వెళ్ళరా.
నాకు ఈ ఎపిసోడ్ ఆపాలని లేదు సార్, కంటిన్యూ చేయాలనుంది.
ఇదిగో దీన్ని చంపేయ్, నన్ను కూడా చంపేయ్, నీకు కావాల్సింది చెయ్యి. కానీ ముందు నాకు తెలియాలి మా ఆయన ఏం తప్పు చేశాడు.
తనకి చెప్పురా.
నేను చెప్పనా?
నేనేం చేయలేదని చెప్పు. నేనేం చేయలేదు కదా. జనాలు చూస్తుంటే మిమ్మల్ని కాపాడాను.